భాగ్యరేఖైన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణ పనులు ఎక్కడి వరకు వచ్చాయి కేంద్ర ప్రభుత్వం చెబుతున్నట్లు రెండు పేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఎయిర్పోర్ట్ అందుబాటులోకి రానుందా అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రత్యేకతలేంటి అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉండనున్నాయి తొలి ఫ్లైట్ ల్యాండ్ అయ్యేది ఎప్పుడు ప్రజల చిరకాల వాంఛన నెరవేరబోతోంది అంతర్జాతీయ స్థాయిలో సకల సదుపాయాలతో నాలుగు పేల ఐదు వందల తొంభై రెండు కోట్ల భారీ వ్యయంతో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం త్వరలోనే అందుబాటులోకి రానుంది విజయనగరం జిల్లాలోని భోగాపురం వద్ద నిర్మాణంలో ఉన్న గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం విశాఖకు ఈశాన్యంగా నలబై కిలోమీటర్లు విజయనగరానికి ఆగ్నేయంగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది డిసెంబర్ రెండు పేల ఇరవై ఆరులో పూర్తయ్యే సమయానికి ఇది విస్తీర్ణం ప్రకారం భారతదేశం యొక్క ఏడవ అతిపెద్ద విమానాశ్రయం యంగా ప్రయాణికుల రద్దీలో పదిహేనవ స్థానంలో ఉంటుందని అంచనా వేశారు విశాఖ ఎయిర్పోర్ట్ ద్వారా ఏడాదికి ఇరవై ఎనిమిది లక్షల మంది ప్రయాణిస్తున్నారు కొత్తగా ప్రారంభించే భోగాపురం ఎయిర్పోర్టు ద్వారా ప్రారంభంలోనే యాబై లక్షల మంది ప్రయాణిస్తారని అంచనా వేస్తున్నారు ఈ విమానాశ్రయాన్ని అరవై లక్షల మంది ప్రయాణించే సామర్థ్యంతో నిర్మిస్తున్నారు ప్రయాణికులతో పాటు యాబై పేల టన్నుల కార్గో హ్యాండ్లింగ్ చేసే విధంగా కార్గో టెర్మినల్ కూడా నిర్మిస్తున్నారు ఎయిర్పోర్ట్ తో పాటు ఎంఆర్ఓ మెయింటెనెన్స్ రిపేర్ ఓవర్ హాల్ విభాగం కూడా ఏర్పాటు చేస్తున్నారు ఈ ను సమీప ప్రాంతాల నుంచి అనుసంధానం చేసి త్వరగా సులభంగా చేరుకునే విధంగా కనెక్టివిటీ రోడ్లను కూడా నిర్మించనున్నారు ఇక విమానాల సేవలు ప్రారంభమైన తర్వాత పది మందికి ప్రత్యక్షంగా ఎనబై పేల మందికి పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది అదేవిధంగా పర్యాటక అభివృద్ది ఇతర పెట్టుబడుల ద్వారా మరో ఐదు లక్షల మందికి ఉపాధి లభించనుంది విమానయాన మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సందర్శించారు కించారపు రామ్మోహన్ నాయుడు అనంతరం విమానాశ్రయ నిర్మాణం పనులను పరిశీలించారు ముందుగా ట్రంపెట్ నిర్మాణం జాతీయ రహదారి నుంచి ఎయిర్పోర్టు అనుసంధాన రోడ్డు నిర్మాణం గురించి అందుకు అవసరమైన భూసేకరణపై జిల్లా కలెక్టర్ అంబేద్కర్ జాతీయ రహదారి సంస్థ అధికారులు కేంద్ర మంత్రికి వివరించారు అనంతరం ఎయిర్పోర్టు టర్మినల్ భవనం నిర్మాణం పనులు పరిశీలించారు నిర్మాణ పనులపై ఏర్పాటు చేసిన ప్రజెంటేషన్ రన్వే పనులను కూడా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కించరపు రామ్మోహన్ నాయుడు పరిశీలించారు సేకరించిన రెండు వేల ఏడు వందల రెండు ఎకరాల్లో రెండు ఎకరాలు విమానాశ్రయానికి కేటాయించారు మిగిలిన ఎకరాలను రాష్ట ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి అవసరాలకు అనుగుణంగా వినియోగించనున్నారు స్థానికంగానే నూట నలభై రకాల అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది గత పదేళ్లలో దేశంలో విమానాశ్రయాల సంఖ్య రెట్టింపైంది ఈ మేరకు విమానాల సంఖ్య పెరగాలి ఆ దిశగా కేంద్రం కృషి చేస్తోంది ఇప్పటివరకు జిఎంఆర్ సంస్థ ఆధ్వర్యంలో భోగాపురం ఎయిర్పోర్టు పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు ఇరవై ఆరు డిసెంబర్ నెలాఖరి నాటికి పనులు పూర్తి చేయాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ టార్గెట్ గా పెట్టుకున్నారు టర్మినల్ భవనాలు మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర రన్వే నిర్మిస్తున్నారు అంతర్జాతీయ విమానాశ్రయం కార్యకలాపాలు ప్రారంభిస్తే వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడంతో పాటు ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున ఆదాయం రానుంది దీంతో అందరి దృష్టి విమానాశ్రయ నిర్మాణంపైనే పడింది మొత్తంగా కేంద్ర మంత్రిగా భోగాపురం పై ప్రత్యేక శ్రద్ద పెడతానని చెప్పిన గడువులోగా పూర్తి చేస్తామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు